నమస్తే అండి, నేను మాషి, నా ఛానల్కు స్వాగతం. ఈరోజు రెసిపీ చికెన్ లివర్ ఫ్రై అండి. ఈ చికెన్ లివర్ ఫ్రై అనేది ఒక క్విక్ అండ్ ఈజీ రెసిపీ అండి. మరి నాన్ వెజ్ ఇష్టపడేవారు వారానికి ఒక్కసారైనా ఈ చికెన్ లివర్ని తినడం వల్ల మన శరీరానికి కావలసిన అనేకమైన పోషకాలు అందుతాయని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారండి. మరి ఎలా చేయాలో చూసేద్దామా? దీనికోసం నేను హాఫ్ కేజీ లివర్ తీసుకొని రెండు మూడు సార్లు క్లీన్గా కడిగి పక్కన ఉంచుకున్నానండి. ఇప్పుడు దీనిలోకే salt, పసుపు, కారము, dhaniya powder, jeera powder, ఫ్రెష్గా గ్రైండ్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు ఇవన్నీ వేసేసి ఇవన్నీ లివర్కి బాగా పట్టేలా ఇలా కలుపుకోవాలండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత కనీసం హాఫ్ అన్ అవర్ అయినా ఇలా మూత ఉంచేసి నాననివ్వాలండి. స్టవ్ మీద కడాయి ఉంచి ఆయిల్ వేసి వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడైపోయిన తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేయించుకోవాలండి. చికెన్ అంటేనే చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారండి. మరి అందులో లివర్ ఇలా చేసి పెట్టామనుకోండి ఇంకా ఇష్టంగా తింటారండి. ఇలా ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత దీనిలోకి కొన్ని పచ్చిమిరపకాయలని ఇలా నిలువుగా కట్ చేసి వేసుకోవాలండి. అలాగే కొంచెం కరివేపాకు, ఇవి రెండు వేసి మరి కాసేపు వేయించాలండి. వీటి మీద మూత ఉంచితే తొందరగా మగ్గిపోతాయండి. మరో రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. ఉల్లిపాయలు ఇలా బ్రౌన్ కలర్లో వచ్చినాయి చూడండి. ఇలా వేయించుకోవాలి. అంతటిని ఇలా ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు దీనిలోకే మనం ఇదివరకే మ్యారినేట్ చేసి ఉంచిన చికెన్ లివర్ని వేసేద్దాము. ఇది వేసేసి అంతా కలుపుకోవాలండి. ఇది ఉడకడానికి పెద్ద టైం కూడా పట్టదండి, చాలా తొందరగానే ఉడికిపోతుంది. కాకపోతే చక్కగా ఉడకాలండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మూత ఉంచి మరి కాసేపు ఉడకనిచ్చేద్దామండి. మూత ఉంచడం వలన కొంచెం వాటర్ అనేది ఇలా వస్తుందండి. ఇప్పుడు అడుగు మాడకుండా మరోసారి ఇలా కలుపుకోవాలి. దీని ప్రిపరేషన్ కూడా పెద్ద టైం పట్టదండి, చాలా త్వరగా అయిపోతుంది. ఇలా మసాలా అంతా బాగా పట్టేలా కలుపుకొని దీని మీద మూత ఉంచేద్దామండి. ఇలా కాసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చక్కగా ఉడికిపోయిందండి. అదిగో అక్కడక్కడ ఆయిల్ కనిపిస్తుంది చూడండి. ఈ వాసనకే కడుపు నిండిపోతుందండి. ఇప్పుడు గరం మసాలా వేసుకుందాము.
గరం మసాలా వేసుకొని అంతా ఇలా కలుపుకుందామండి. ఒకవేళ ఉప్పు కారం ఏవైనా తక్కువ ఉన్నా కానీ ఈ టైంలో వేసుకోవచ్చు. అంతా ఇలా కలుపుకొని కొంచెం కట్ చేసిన కొత్తిమీర తరుగుని ఇలా వేసుకుందామండి. ఈ చికెన్ లివర్ని తరచూ తీసుకోవడం వలన అనీమియా ప్రాబ్లం నుంచి కూడా బయటపడవచ్చండి. అంతే అండి, నోరు ఊరించే చికెన్ లివర్ ఫ్రై రెడీ అయిపోయింది. మరి మీ సండే లంచ్లో ఈ రెసిపీని చేర్చుకుంటారు కదా. Thank you for watching.